Breaking news చూస్తున్నాం. సూర్యాపేట జిల్లాలోని సాయి సంతోషి జ్యువెలర్స్ దోపిడీ కేసులో పోలీసులు పురోగతి సాధించారు. దోపిడీకి పాల్పడింది నేపాల్ ముఠాగా గుర్తించారు. ముఠాలో ఇద్దరు జార్ఖండ్కు చెందిన వ్యక్తులున్నట్లు అనుమానిస్తున్నారు. బంగారం దుకాణంలోంచి 18 కిలోల బంగారం ఎత్తుకెళ్లారు దుండగులు. దోపిడీలో 5గురు సభ్యులు పాల్గొన్నట్లు గుర్తించిన పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. దుండగులు పగలు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నిర్వహిస్తూ రాత్రికి చోరీకి పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ మనకు అందిస్తారు. చంద్రశేఖర్, ఈ సాయి సంతోషి జ్యువెలర్స్ దోపిడీ కేసుకు సంబంధించి పోలీసులు వెల్లడిస్తున్న వివరాలేంటి? మొత్తం ఎంతమంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యారని పోలీసులు చెప్తున్నారు?
హరీష, సూర్యాపేట జిల్లా కేంద్రంలో సంచలనం సృష్టించిన జ్యువెలరీ షాప్ బంగారం కేసులో పోలీసులు కొంత పురోగతి సాధించినట్టయితే మనకు సమాచారం అందుతా ఉంది. దీంట్లో మొత్తం కూడా ఇటు నేపాల్కి సంబంధించిన మూట ఈ దోపిడీకి పాల్పడినట్లు పోలీసులు ఇప్పటికే గుర్తించారు. దానికి సంబంధించి మూట సభ్యుల కోసం రెండు బృందాలు గాలిస్తున్నాయి. వాళ్ళకి సంబంధించిన ఇటు నేపాల్కి సంబంధించిన కొంతమంది, అదేవిధంగా ఇటు జార్ఖండ్ కి సంబంధించిన ఇద్దరు, మొత్తం ఐదుగురు ఇందులో పాల్పంచుకున్నట్టు, అంటే ప్రత్యక్షంగా పాల్పంచుకున్నట్టు తెలుస్తుంది. దాంతో పాటు ఒక ఇద్దరు వీళ్ళకి సహకరించినట్లు కూడా పోలీసులు గుర్తించారు. అయితే ఇటు ఖమ్మం జిల్లాకు చెందిన ఒక నేపాలీతో పాటు ఈ దోపిడీ ముఠాలో ఒక వ్యక్తితో సహజీవనం చేస్తున్నటువంటి ఒక మహిళ ఆధారంగా ఈ మొత్తం కూడా క్రాక్ చేసినట్టయితే తెలుస్తుంది. ఇప్పటికే వాళ్ళిద్దరిని కూడా పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నట్లు కూడా మనకు సమాచారం అందుతోంది. అయితే దీనిపైన అధికారికంగా అయితే పోలీసులు నిర్ధారించినప్పటికీ కూడా పక్కా సమాచారం ప్రకారం అయితే ఇప్పటికే పోలీసులు వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు ఎవరైతే అదుపులో ఉన్నవారు ఉన్నారో వాళ్ళు ఇచ్చిన సమాచారం వరకు నిందితుల ఆచూకీ వాళ్ళని ట్రేస్ చేసేందుకు వాళ్ళ స్థావరాలు అంటే నేపాల్ ప్రాంత సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాలకు, అదేవిధంగా జార్ఖండ్ కి మరొక బృందం వెళ్ళినట్టయితే తెలుస్తా ఉంది. అయితే ఇదంతా కూడా ఈ దోపిడీ పక్కా ప్రణాళిక ప్రకారమే జరిగినట్లు కూడా పోలీసులు గుర్తించారు. దాదాపు 4 నెలల క్రితం ఇక్కడ సూర్యాపేట జిల్లా కేంద్రానికి చేరుకొని, అంటే ఇందులో ఉన్నటువంటి ఒక వ్యక్తి గతంలోనే ఒక అఫెండ్ చేసి జైలు వచ్చారు. అతను వీళ్ళందరితో కలిసి పక్కాగా ఒక ప్రణాళిక ప్రకారం భారీ దొంగతనం చేసేందుకు కూడా గత 4 నెలలుగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఏర్పాటు చేసుకుని ఉదయం ఆ డే అంతా కూడా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టి రాత్రి కాగానే ఎక్కడెక్కడ భారీ షాపులు ఉన్నాయి, ఎక్కడ దోపిడీకి అనుకూలంగా ఉంది, పారిపోయేందుకు అనుకూలంగా ఉంది, అన్నింటిని కూడా వాళ్ళు స్కెచ్ వేసినట్టు తెలుస్తా ఉంది, రెక్కి నిర్వహించినట్టు తెలుస్తా ఉంది. ఈ క్రమంలోనే సాయి సంతోషి జ్యువెలరీ వెనుక వైపు అనుకూలంగా ఉండటం, అంటే దోపిడీ చేయడానికి ఈజీగా ఉండటం, దోపిడీ చేసిన తర్వాత వెంటనే వెళ్ళిపోవడానికి కూడా ఈజీగా ఉన్న నేపథ్యంలో ఇది పక్కాగా వర్కౌట్ ఉందని చెప్పి ఈ సాయి సంతోషి జ్యువెలరీస్ ని టార్గెట్ చేసుకుని ఇక్కడ దోపిడీకి పాల్పడేట్టు తెలుస్తా ఉంది. మొత్తం కేసులో ఇప్పటికే దాదాపు 4 బృందాలు జిల్లా ఎస్పీ నరసింహ ఏర్పాటు చేశారు. అందులో ఇప్పటికే ఇటు ఖమ్మం లింక్ లో ఒకటి సంబంధించిన ఇద్దరిని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసిన క్రమంలోనే, అంటే వీళ్ళని అరెస్ట్ చేసేంత వరకు కూడా వాళ్ళ ఫోన్ ఆన్లైన్ లో ఉంది. కానీ వీళ్ళని అరెస్ట్ చేసినట్టు వెంటనే సమాచారం లీక్ కావడంతో ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినట్టు తెలుస్తా ఉంది. ఏదేమైనా కానీ ఖచ్చితంగా మరొక 2 రోజుల్లోనే దీనికి సంబంధించి పూర్తి నిందితుల్ని అదుపులోకి తీసుకుంటారని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు.
Okay, right, thank you Chandrasekhar.